స్టార్ నైన్ న్యూస్ కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, ముసరంబాగ్ డివిజన్ సంజీవయ్య నగర్ లో దుర్గామాత విగ్రహం ఆగమన్ కోలాహలం. గత పదిహేను సంవత్సరాలుగా సంజీవయ్య నగర్లో స్థానిక సోషల్ సర్వీస్ ప్రజానాయకుడు జగదీశ్వర్ ఆధ్వర్యంలో దుర్గామాత విగ్రహ ప్రతిష్టాపన మరియు నవరాత్రి పూజలు, అన్నదాన కార్యక్రమాన్ని, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు అలాగే నిమజ్జన ఊరేగింపు తదితర కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. దేవీ నవరాత్రుల్లో భాగంగా అన్ని రకాల పూజా కార్యక్రమాలు, ధూపదీప నైవేద్యాలు అమ్మవారికి సమర్పిస్తారని తెలిపారు. వినాయక చవితి, దేవీ నవరాత్రులు, బతుకమ్మ మరియు హిందూ సాంప్రదాయ పండుగలన్నీ కలిసి మెలిసి బస్తీవాసులందరూ కలిసి చేసుకుంటామని తెలిపారు.
నా పేరు కొంగర జగదీశ్వర్. నేను సంజీవయ్య నగర్ బస్తీ వాసిని. మరియు మేము ఏవైనా వినాయక నవరాత్రులు కానీ, దుర్గామాత దుర్గామాత నవరాత్రులు కానీ మా సంజీవయ్య నగర్ ముసరాంబాగ్లో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం. ఇలా అని ఈరోజు ఆగమన్ ఆగమన్ అంటే మనకు welcome welcome ఉత్సాహ సం సభ మనము నిర్వహించుకుంటున్నాం ఈరోజు. అంటే మనము మన యొక్క అమ్మవారిని తీసుకొచ్చి నవరాత్రులు జరుపుకుంటాం. దానికి welcome సభ అని మనం నిర్వహించుకుంటున్నాం. సో నేను చెప్పేది ఏంటంటే, మా సంజీవయ్య నగర్లో ముఖ్యంగా గణేష్ నవరాత్రులు కానీ, బోనాల ఉత్సవాలు కానీ, దుర్గామాత ఉత్సవాలు కానీ, ఏవైనా నవరాత్రులు ఘనంగా నిర్వహించుకుంటాం.
ఇది ఎన్నో సంవత్సరం అన్న?
అలాగనే
ఇది ఎన్నో సంవత్సరం?
ఇది గత పదిహేను సంవత్సరాల నుంచి మేము దుర్గా మాత నవరాత్రులు నిర్వహించుకుంటున్నాం. ప్రతి సంవత్సరం నిమజ్జనాన్ని కూడా విజయవాడ, గుంటూరు, లేకపోతే కరీంనగరు, లాంగ్ టూరు వెళ్తాం.
అన్ని లాంగ్ టూర్ పోతాం.
సో
చేసుకుంటాం.
బతుకమ్మ హండ్రెడ్ పర్సెంట్ సెలబ్రేట్ చేస్తాం. బతుకమ్మ నా ఉత్సవాలు తొమ్మిది రోజులు ఘనంగా మా యొక్క తోటి చెల్లెలు చెల్లెళ్ళు అందరూ నిర్వహించుకుంటారు మరియు చాలా గ్రాండ్గా చేస్తాం. మరియు మా బతుకమ్మ ఉత్సవాలు కూడా మేము మా సహోదరులతో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాం. దీనికి ముఖ్యంగా బతుకమ్మ తొమ్మిది రోజులు బతుకమ్మ మా నవరాత్రి అమ్మవారి దగ్గర రోజు మహిళలందరూ సెలబ్రేట్ చేస్తారు. అలా తొమ్మిదో రోజున పెద్ద ఎత్తున మనము సెలబ్రేట్ చేసుకుంటాం బతుకమ్మ నవరాత్రులు. మరియు ఇలా సంజీవయ్య నగర్లో ఏ ఉత్సవమైనా మేము గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాం మన సంజీవయ్య నగర్లో. అలానే ఇలా welcome అమ్మవారిని తీసుకొస్తూ welcome celebrity ceremony చేసాం మేము. అలానే మా సంజీవయ్య నగర్ భక్తులు, పిల్లలు, పెద్దలు అందరూ గ్రాండ్గా పార్టిసిపేట్ చేసి సక్సెస్, మహిళలు, ముఖ్యంగా మహిళలు, యూత్ యూత్ మహిళలు అందరూ సక్సెస్ చేశారు. ఇలా నిర్వహిస్తున్నాము. ప్రతి పండుగ అయినా, బోనాలైనా, గణేష్ నవరాత్రులైనా, దుర్గా నవరాత్రులైనా, ఎనీ పండుగను మా సంజీవయ్య నగర్ మూసారాంబాగ్లో చాలా గ్రాండ్ గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాం. సో ఇంకా ఫ్యూచర్లో కూడా ఈ విధి విధానాన్ని ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి.